మన నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ లైవ్ వస్తే. మనం చేపలు చూపించాం కదా, అక్కడికే వచ్చాము. కానీ ఏంటంటే ఇక్కడ మళ్ళీ చేపలు వేరు వేరే ఉన్నాయి, పిల్లలను కూడా పెట్టినాయి. కానీ ఎండకు బయటికి రావటం ఇప్పుడు దాకా ఆకు మీద ఆడుకున్నాం. ఇంకోండి ఫ్రెండ్స్, అదిగోండి అదిగో చూసారా, ఆకు మీద ఆడుతున్నాయి చిన్న చిన్నగా. అదిగోండి బ్లాక్ కలరు బ్లాక్ కలరు అలా పిల్లలు వచ్చినాయి చూసారా. బ్లాక్ కలర్ పిల్లలు వస్తున్నాయి చూసారు కదా. అయ్యే చేప పిల్లలు, అయ్యి పిల్లలు పెట్టినాయి, పెద్ద పెద్ద పిల్లలు పెట్టినాయి. ఇదిగోండి చూసారు కదా, పిల్లలు పెద్ద పెట్టినాయి. బుడ్డి బుడ్డి పిల్లలు అక్కడే ఉన్నాయి. ఇదిగోండి అక్కడక్కడే అడుగుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ తామర పువ్వు ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ ఆడుకుంటున్నాయి అవి తిరుగుతూ. అదిగోండి అదిగోండి వెళ్తుంది. పిల్లలు బుడ్డి బుడ్డి పిల్లలు వచ్చినాయి, కనబడుతున్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ పిల్లలు పెట్టినాయి. మళ్ళీ పెద్ద ఏమైనాయో కానీ పిల్లలు అయితే పెట్టినాయి. ఇంకోటి అక్కడ ఉంది, ఇక్కడ ఉంది.